ఏ కొబ్బరికాయ కొడదామన్నా గేటు కాడికి పోయి కొడదామన్నా కొట్టనిస్తలేరు మమ్మల్ని.
ఇంకా ఉన్నారా పోలీసులు?
నిన్న పోయినా నేను రీసెంట్గా నేను పోయినా
ఇంకా ఉన్నారు, గేటు కాడ కొడతా అంటే కొట్టనిస్తలేరు. మా తల్లిని మాకు దూరం చేస్తారు, తల్లి వాళ్ళు చూసుకోవాలి అంతే.
చూసిరా మీరు విగ్రహం తీసేసిన తర్వాత మళ్ళీ?
అమ్మవారు మాకు నిద్ర లేకుండా చేస్తుంది. ఏంది ఇట్లా ఇట్లా అంటే నాకు రూపం కావాలి, ఇంత కట్టేది నాకు రూపం లేదు, రూపం కావాలన్నది. సరే అని అందరము మా కుటుంబం మొత్తం అందరం కలిసి నిన్న పైసలు వేసుకొని రూపం తెచ్చి పెట్టినాము. రూపం పెట్టినాక పూజలు చేసినాము, అమ్మవారిని కూసిన పెట్టినాము, బోనాలు చేసినాము, శివసతులకు బియ్యాలు పోసినాము, ఆడ ఆటలు అన్నీ చూసిర్రు వాళ్ళు, ఎంఆర్ఓలు కూడా అన్నీ చూసిర్రు. మీ గుడి దగ్గరకు రామమ్మ, మేము మీరు చేసేది చేసుకోరు, పక్కల పంటున్నాయి గులగొట్టేసిర్రు, మేము ఆవిడ దగ్గరకు వస్తున్నాం కానీ మీ గుడి దగ్గరికి రాము అన్నారు. మళ్ళీ అదే రాత్రి ఏమయ్యింది, ఎందుకు గులగొట్టిర్రు, ఎవరు ఏం చేసిర్రు? అప్పుడు అమ్మవారు ఉన్నప్పుడు అసలు ఎమ్మగా ఎమ్మెల్యే కాలనీ ఎక్కడికి వచ్చింది? ఎమ్మెల్యే కాలనీ ఎమ్మెల్యే కాలనీ ఏం లేవు. మేము ఆ గుట్రాలలో సచ్చుకుండా బతుకుడా పోతుంటే
మరి ఎందుకు రాత్రికి రాత్రి గుడి కూలే గుడి కూలగొట్టి అమ్మవారి విగ్రహం ఎందుకు చేసారు?
ఎవరికి ఏం చేసిండ్రు, ఎవరికి ఏమైందో, ఆ తల్లి ఎవరికి ఏం ఇది చేసిందో, వామని ఎట్లా చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి అట్లనే కానీ వాళ్ళ కుటుంబానికి అదే గతి రాదు.
మరి ఎవరు ఎవరు చేశారు అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు అమ్మవారు లేకుండా చేసిండ్రు. మేము ఏమైనా పోయి ఇంత కొబ్బరికాయ ఏ చిన్నదైనా కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మేము ఆడికి పోయి కొబ్బరికాయ కొట్టి ఇంత మొక్కుకొని వస్తాం. ఇప్పుడు నెల రెండు నెలల నుంచి మాకు ఏ బాధ లేదు. ఏ కొబ్బరికాయ కొడదామన్నా గేటు కాడికి పోయి కొడదామన్నా కొట్టనిస్తలేరు మమ్మల్ని.
ఇంకా ఉన్నారా పోలీసులు?
నిన్న పోయినా నేను రీసెంట్గా నేను పోయినా
ఇంకా ఉన్నారు, గేటు కాడ కొడతా అంటే కొట్టనిస్తలేరు. మా తల్లిని మాకు దూరం చేస్తారు, తల్లి వాళ్ళు చూసుకోవాలి అంతే.
చూసిరా మీరు విగ్రహం తీసేసిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహం ఎక్కడుందో మీకు ఏమైనా తెలుసా? విగ్రహం చూపెట్టరా? ఆఫీసులో
తెలుసు
ఆ ఫిలిం నగలరా మైసమ్మ గుళ్ళో పెట్టింది, కట్ట మైసమ్మ గుళ్ళో పెట్టింది.
చూపెట్టరా?
మేము ఆడికి కూడా పోయినాం. ఒక్క పోలీస్ ఆయన ఉండే నేను పోయినప్పుడు, ఓ నేను పోను ఇట్లా గుంపులు గుంపులు నిండి పోయిరు. కనీసం అమ్మవారి ముఖం చూస్తాం, ఆమె ఎట్లుంది, గులగొట్టిర్రు ఎట్లుంది, ఒక అమ్మవారి ముఖం చూస్తామంటే కూడా చూడండి వెళ్ళరు మమ్మల్ని. లోపల టచ్ కానిస్తలేరు గేట్.
ఎట్లుంది ఇప్పుడు? ఏమనిపిస్తుంది? అమ్మవారు ఎక్కడ లేరు, ఏమైనా చెప్పుకోవాలంటే కూడా లేరని అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది?
ఏ మాకు లేదు, భయం అవుతుంది, బూల్బుల్ అవుతుంది. ఇంట్లో కొబ్బరికాయ కొడదామన్నా లేదు, ఏది లేదు. మొన్న రాత్రి తెలియక రాత్రికి ఐదు గంటలకు ఆరు గంటలకే పోయి పిల్లలు కొడితే కొబ్బరి పచ్చలు కూడా ఆడ ఉంచొద్దు అంటారు పోలీసు వాళ్ళు.
పసుపు కుంకుమ వేయొద్దంట.
పసుపు కుంకుమ వేయద్దు, కొబ్బరి పచ్చలు ఉంచొద్దు, తీసేయరు ఇరుకలు తీసేయరు. మా తల్లి అంత ఆజమేలిన ఆమె, ఆమెకి ఇంత కొబ్బరికాయ కొట్టనిస్తలేరు.
ఎప్పటి అలా మస్జిద్ కట్టుకోమని, చర్చ్ కట్టుకోమని మంచిగా ఉంటుంది.
మరి ఇక మేము ఎట్లా బతకాలి? మేము ఆ గురించి అడుగుతలేము. లోలోలా అనుకుంటున్నారంట వాళ్ళు కబ్జా చేసుకో, మా కబ్జా వద్దు, మాకొద్దు, మా తల్లికి ఎంత ఇస్తారు అంతనే ఇరి.
చర్చిలు మస్జిద్లు కట్టుకోమని.
నిజమే, ఇది కూడా ఒక వార్త వినిపిస్తుంది, గుడి పేరుతో మీరు స్థానికులు కబ్జా చేస్తారు అని చెప్పేసి. ఎవరిది ఏమన్నా కబ్జా?
మాకొద్దు అయ్యా, మాకొద్దు, మాకు గంట జాగొద్దు, ఒక గుడిసె వద్దు మాకు.
కబ్జా చేస్తారు కాలనీ అన్న. అందరికి దేవుడు అవుతుంది, అందరికి దేవాన దేవుడు.
మాకు ఇంత అంత తల్లి కలిగించింది, ఒక ఇల్లో బొల్లో ఏదో ఉంది మాకు, గోపురం అయితే ఉంది మాకు, లేక కాదు. మాకు మా తల్లికి ఇవ్వాలి అంతే, వేరేది అవసరమే లేదు. ఎవరో అనుకుంటారు వాళ్ళకి చూసుకో, నా తల్లి సత్యంగల తల్లి చూసుకోండి, మాకు అవసరం లేదు.
మనతో పాటు అడ్వకేట్ కూడా ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఏంటి?